అందరికీ నమస్తే అండి. చంద్రబాబు నాయుడు గారు అంటేనే విజనరీ సీఎం అంటారు ఆయన్ని. అంటే ముందు చూపు ఉంటుంది ఖచ్చితంగా. ఆయన ఎప్పుడు సీఎంగా పనిచేసినా సరే ఒక విజన్ అంటే ఒక ముందు చూపు, ఒక లక్ష్యం, ఒక దీర్ఘకాల లక్ష్యాన్ని నిర్దేశించుకొని దాన్ని సాధించడానికి కొన్ని ప్రణాళికలు రూపొందించుకొని దాన్ని అమలు చేస్తూ ఉంటారు. ఆ అమలులో కొన్ని కొన్ని అడ్డంకులు వస్తాయి. ఎందుకంటే మనం వంద అనుకుంటాం, వందలో పదైనా జరగడం జరగకపోవడం కష్టమే, మానవులం కదా, అనుకున్నవన్నీ చేయలేం. అలాగే చంద్రబాబు గారు కూడా ఆయన ఒక్కడే కాదు కదా, ప్రభుత్వం అంటే ఒక వ్యవస్థ. ఐఏఎస్లు పనిచేయాలి, ఐపీఎస్లు పనిచేయాలి, ఎమ్మెల్యేలు పనిచేయాలి, మంత్రులు పనిచేయాలి, అంతా ఉండాలి. ఈలోగా ఆయన అనుకున్నంతకాలం అధికారంలో ఉండాలి. కానీ ఇవన్నీ జరిగేవి కాదు కాబట్టి ఆయన అయితే విజన్తో పనిచేసినప్పటికీ అడ్డంకులు ఎదురవుతాయి. సరే, ఇప్పుడు తాజాగా ఆయన విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అనే డాక్యుమెంట్ని ఈరోజు ఆవిష్కరించారు. గతంలో ఆయన nineteen ninety nine two thousand ఆ టైంలో ఆయన, అంటే మన చిన్నప్పుడు, మా జనరేషన్ చిన్నప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విజన్ ట్వంటీ ట్వంటీ అనే ఆ ఫార్ములాతో పనిచేశారు ఎక్కువగా, విజన్ ట్వంటీ ట్వంటీ. అలాగే ఆయన రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయ్యాక విజన్ ట్వంటీ ట్వంటీ నైన్ అనేది ఒకటి ఆ లక్ష్యం నిర్దేశించుకొని దాని అనుగుణంగా పనిచేశారు. అలాగే ఇప్పుడు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటే దాదాపుగా ఇరవై మూడేళ్ల ముందు చూపు, దానికి లక్ష్యంగా కొన్ని లక్ష్యాలు నిర్దేశించుకున్నారు. పేదరిక నిర్మూలనకు సంబంధించి, రాష్ట్ర జిఎస్డిపి పెంపు సంబంధించి, తలసరి ఆదాయం పెరగడానికి సంబంధించి, రాష్ట్ర ఆర్థికాభివృద్ధి, యువత, ఉపాధి, ఈ అంశాలన్నింటినీ కూడా దానిలో జోడించారు. అలాగే పీ ఫోర్ పద్ధతిని ఏ విధంగా అమలు చేయాలనుకుంటున్నారు, ఇలా రకరకాల అంశాలతో ఆయన విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ రూపొందించారు. ఆ డాక్యుమెంట్ ఈరోజు విజయవాడలో సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు అండ్ మినిస్టర్స్ లోకేష్ గారు వీళ్ళందరి సమక్షంలో ఆవిష్కరించారనమాట. సో దానిలో ఏముందంటే ఎక్కువగా పేదరిక నిర్మూలనకు సంబంధించి తలసరి ఆదాయం పెం పెంచడం మీద ముఖ్యంగా ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి నలభై రెండు వేల డాలర్లకు తలసరి ఆదాయం పెరగాలనే లక్ష్యం. అలాగే దీని నుంచి ప్రజల నుంచి కొన్ని వినతులు స్వీకరించారు, ప్రజల నుంచి కొన్ని ఐడియాస్ స్వీకరించారు. అలాగే కలెక్టర్ల నుంచి కూడా, ఐఏఎస్లు ఐపీఎస్ల నుంచి కూడా మీరు కూడా మీ ఆలోచనలు ఇవ్వండి అని చెప్పి ఇలా రకరకాలుగా పారిశ్రామిక విధానం రూపకల్పన, అంటే పరిశ్రమలు రెండు వేల నలభై ఏడు నాటికి మన రాష్ట్రంలో ఏ ఏ పరిశ్రమలు ఉండాలి, ఏ పరిశ్రమలో ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, రెండు వేల నలభై ఏడు నాటికి మన రాష్ట్రంలో ఆక్వాకల్చర్ ఎలా పెరగాలి, హార్టికల్చర్ ఎలా పెరగాలి, సెరికల్చర్ ఎలా పెరగాలి, అగ్రికల్చర్ ఎలా పెరగాలి, దాని ద్వారా వచ్చే ఉప ఉత్పత్తులు ఎలా పెరగాలి, దాని నుంచి ఆదాయం ఎట్లా, ఈ అంశాలు కూడా లేవనెత్తారు. ఇట్లా మొత్తం మీద మన రాష్ట్రంలో ఎంత మేరకు జనాభా పెరగొచ్చు, ఎన్ని కుటుంబాలు ఉండొచ్చు, అందులో పేదరికం ఎంత మేరకు ఉంటుంది, ఇదన్నీ కూడా కొన్ని అంచనాలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో అందరికీ ఆరోగ్యము, సంపద, సంతోషము, Swarnandhra vision twenty forty seven లక్ష్యం అదే, ఆరోగ్యం, సంపద, సంతోషం.
పేదరికం లేని సమాజం అనేది మంత్రంగా తయారు కావాలి. ఆర్థిక అసమానతలను తగ్గించాలి. పీ ఫోర్ విధానంలో పేదరిక నిర్మూలన చేయాలి. నాడు నిజ విజన్ ట్వంటీ ట్వంటీ సంకల్పంలో భాగంగా ప్రతి ఇంటి నుంచి IT ఉద్యోగి వచ్చారు. విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో భాగంగా ప్రతి ఇంటి నుంచి ఒక పారిశ్రామికవేత్త రావాలి అనేది తన లక్ష్యం అని చెప్పారు. ప్రతి ఒక్కరికి ఉద్యోగ ఉపాధి కల్పనే లక్ష్యం. పరిశ్రమల ఏర్పాటును ప్రోత్సహిస్తూ ఉద్యోగాలు ఇప్పించే దిశగా కృషి చేస్తున్నాం. నైపుణ్య శిక్షణ ఇప్పించి మానవ వనరులను అభివృద్ధి చేస్తాము. నీటి భద్రతకు ప్రాధాన్యం ఇవ్వాలనే కరువు రహిత ఏపీకి శ్రీకారం చుడుతున్నాము అని ఇట్లా ఈ విజనరీ ఈ డాక్యుమెంట్లో అన్ని అంశాలకు సంబంధించి ఒక సుదీర్ఘ లక్ష్యాలను నిర్దేశించుకొని వాటిని ఏ విధంగా చేరుకోవాలనుకుంటున్నాము అనేది ఆ డాక్యుమెంట్లో ప్రస్తావించి దాన్ని ప్రజల ముందు ఆవిష్కరించారు. ఆ మీటింగ్కి భారీగా జనం వచ్చారు. ఇక్కడ ఒక కొసమెరుపు ఏంటంటే అంగన్వాడీలను తరలించలేదు, ప్రభుత్వ స్కూల్స్కి కానీ ప్రైవేట్ స్కూల్స్కి కానీ సెలవులు ఇవ్వలేదు, స్కూల్ బస్సులు పెట్టలేదు, చెట్లు కొట్టలేదు, ఎటువంటి హడావిడి లేదు, ఎర్ర చున్ ఎర్ర చొక్కాలు వేసుకుంటే ఆపేయలేదు, నల్ల చున్నీలు ఉంటే ఆపేయలేదు, మొత్తం బారికేడ్లు కొట్టల, రోడ్లు తవ్వేయలేదు, బారికేడ్లు అడ్డం పెట్టలేదు. వెళ్ళారు, సీఎం గారు వెళ్ళారు, డిప్యూటీ సీఎం గారు వెళ్ళారు, మినిస్టర్స్ వెళ్ళారు, సిఎస్ గారు వెళ్ళారు, అందరూ వెళ్ళారు, మీటింగ్ జరిగింది, వచ్చేసారు. అది సీఎం మీటింగ్ అంటే. Thank you.